Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలోని గోశాల అంగన్వాడీ కేంద్రంలో అమ్మ మాట అంగన్వాడి బడిబాట కార్యక్రమం శుభారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ఐసిడిఎస్ ప్రాజెక్టు కింద C D P O D Padma, supervisor Radhika నేతృత్వంలో ప్రారంభించారు. పిల్లల విద్యాభివృద్ధికి మరియు ఆరోగ్య పరిరక్షణకు దోహదపడే విధంగా ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో కీలక అంశంగా కొత్త పోషకాహార మెనూ ప్రవేశపెట్టారు. అందులో భాగంగా బోధన్ గోశాల అంగన్వాడీలో తొలిసారిగా చిన్నారులకు ఎగ్ బిర్యానీ అందించడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు కూడా ఫ్రీ పోషకాహారం ఇవ్వటం ఈ పథకం ప్రత్యేకంగా నిలుస్తోంది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు పుష్పలత, కళావతి, శ్యామల, అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది చిన్నారుల చదువు, శారీరక అభివృద్ధికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని సిడిపిఓ తెలిపారు.
ఆ పాప ఇక్కడే అంగన్వాడీలో చదువుకుందా?
ఇంకొక బాబు ఉంటే ఆమె కూడా అంగన్వాడీలోనే పుల్కా చేయి మీదనే పెరిగింది ముగ్గురు.
నేను చూస్తే నేను మదర్ అనుకున్నా. నేను మీరు మీ పాపలు మనవలని జాయిన్ చేసి అట్లా కనపడట్లేదు.
నేను ఇక్కడనే చదువుకున్నా చిన్నప్పటి నుంచి. ఇప్పుడు నాకు ఐదుగురు పిల్లలు టీచర్ దగ్గర పరిచయం అయిపోతారు అందరు.
ఇప్పుడు మా పిల్లలు ఆమె దగ్గరనే చదువుకున్నారు. ఇప్పుడు మా వచ్చే పిల్లలు కూడా ఆమె దగ్గరనే చదువుకుంటారు. వాళ్ళ పిల్లలు ఏంది, మా బిడ్డ పిల్లలు ఏంది, పిల్లగాళ్ళ పిల్లలు ఏంది, వీళ్ళకి మీ దగ్గరనే.
మా పిల్లలు కూడా ఇక్కడనే చదువుకొని ఇప్పుడు వేరే స్కూళ్ళలో చదువుకుంటారు.
ఇక్కడ చదువుకొని మీ పిల్లలు విదేశాల్లో సెటిల్ అయ్యారు
ఫస్ట్ ఇక్కడనే, ఇక్కడి నుంచే మళ్ళా తర్వాత గవర్నమెంట్లోనే చదివింది ఆ పాప కూడా. నేర్చుకున్నాం మేము.
కదా. అంటే మళ్ళీ ఇప్పుడు మీ మనవరాళ్ళు
మా సంతకులం సంతకులం కూడా పెట్టడానికి రాకపోతుంటే ఆమెనే నేర్పించింది.
Very good, very good.
ఇంకా ఇప్పుడు మంచిగా అయింది. అప్పుడు ఖాళీ మురుకుల కోసం ఒక గుడ్డు కోసం వచ్చి టీచర్ని సతాయించి సతాయించి పోతుంది.
అప్పుడు అంతే ఉండేది, కరెక్టే. అప్పుడు తక్కువ ఉండేది. ఇప్పుడు మనకు ఇంకా రోజు రోజు మంచి మంచి కార్యక్రమాలు అందుబాటులోకి వస్తున్నాయి, స్కీమ్స్. ఇప్పుడు మనకు మినిస్టర్ గారు ఏ స్థాయి నుంచి ఎంత పెద్ద మినిస్టర్ అయ్యారు అనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు తను మన అంగన్వాడీ సెంటర్స్ని కూడా ఒక ఒక మనకు ప్లే స్కూల్ వాతావరణం లాగా ఉండాలి. అంటే ఇప్పుడు అంతకుముందు మనం అంగన్వాడీ సెంటర్లు వెలవెలబోయినట్టు ఉండేది. ఇప్పుడు ఒక ప్లే మంచిగా కలర్ మాట అంగన్వాడీ అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని మనకు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరియు మన మంత్రి గారైనటువంటి సీతక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు మనము అమ్మమాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఇందులో మంత్రి గారి ఆదేశానుసారము మనము అంగన్వాడీ సెంటర్లు అన్నిట్లలో కూడా మనము ఎగ్ బిర్యానీని లాంచ్ చేశామండి. సో అలాగే ఈ అంగన్వాడీ స్కూళ్ళకి ప్రతి ఒక్కరూ పేద పిల్లలు కూడా కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా మన పేద పిల్లలు కూడా రావాలి, ఇందులో సెంటర్స్లో అంగన్వాడీ సెంటర్లని తీర్చిదిద్దాలనేది మన మినిస్టర్ సీత సీతక్క గారి లక్ష్యం అండి. సో అలాంటి ఉద్దేశాలని మన మేడం గారి యొక్క ఆశయ సాధనాలను మనము నెరవేర్చాలన్న దిశగా మనము ఈ యొక్క అంగన్వాడీ బాట అమ్మ మాట అంగన్వాడీ బాటను నిర్వహించుకుంటున్నాము.
ఈరోజు Ammamata Anganwadi బాట కార్యక్రమంలో భాగంగా మనము ఈరోజు మన గోశాల అంగన్వాడీ సెంటర్లో నిర్వహించుకోవటం జరిగింది. ఈ Ammamata Anganwadi బాట కార్యక్రమంలో మనము ప్రీ స్కూల్ ఎన్రోల్మెంట్ ఇందులో ముఖ్యమైనటువంటి భాగము. సో ప్రీ స్కూల్ ఎవరైతే two and half three years complete చేసుకున్నటువంటి పిల్లల్ని మన అంగన్వాడీ సెంటర్లో జాయిన్ చేయించుకునే కార్యక్రమంలో భాగంగా మనము గోశాలలో నిర్వహించుకున్నాము. అలాగే మనము ఈరోజు ఎగ్ బిర్యానీని సెంటర్స్లలో లాంచ్ చేయటం జరిగింది. ప్రతి ఒక్క సెంటర్లలో మనకు ఎగ్ బిర్యానీ లాంచ్ చేశాము. సో అలాగే మనకు ప్రీ స్కూల్లో మనము ఆహారం, మంచి ఆహారంతో పాటు మంచి ఆహ్లాద ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనము ప్రీ స్కూల్ని అందించటం మన యొక్క ముఖ్య ఉద్దేశము. సో అలాగే మనకు కొన్ని కొన్ని అంగన్వాడీ సెంటర్లో ఎక్కడైతే మంచి ప్లేస్ ఉంటుందో అలాంటి సెంటర్లలో పోషణ వాటికలు అంటే న్యూట్రీ గార్డెన్స్ని మనము డెవలప్ చేసుకోవడము. అలా న్యూట్రీ గార్డెన్స్ని డెవలప్ చేసుకున్నటువంటి మొక్కల నుంచి వచ్చినటువంటి కాయగూరల నుంచి మనము పౌష్టికాహారాన్ని తయారు చేసుకోవాలని కూడా సూచించాము. అలాగే మనకు ప్రీ స్కూల్లో ముందు ముఖ్యంగా మనము ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు పిల్లలందరికీ కూడా స్కూల్ యూనిఫామ్స్, అలాగే వాళ్ళ కరికులానికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ని కూడా అందిస్తాము త్వరలో. మనము ప్రీ స్కూల్ వాతావరణంలో మనకి ఇంతకుముందు అంగన్వాడీ సెంటర్లో కాకుండా ఇప్పుడు కొత్తగా ఒక ప్రీ ప్రీ స్కూల్ వాతావరణంను మనం కల్పించాలని వాళ్ళకి round tables, square tables, round tables, book shelves ఇవన్నీ కూడా మనము ఒక అంగన్వాడీ సెంటర్ని నూతనంగా తీర్చిదిద్దుకున్నాము. మంచి కలర్ఫుల్ వాతావరణము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, పండుగ వాతావరణంలో మనము ఈరోజు అంగన్వాడీ సెంటర్స్ని ఓపెన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము.